Welcome to New T V Telugu. Vijay Deverakonda హీరోగా ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం కింగ్డమ్. జూలై ముప్పై ఒకటవ తేదీ విడుదలైన ఈ సినిమా తెలుగులో మంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుని మంచి కలెక్షన్లను రాబట్టింది. అయితే తమిళంలో ఈ సినిమాకు ఊహించని షాక్ తగిలిందని చెప్పాలి. ఈ సినిమాలో తమిళ ప్రజలను విలన్లుగా చిత్రీకరించి చూపించారు అంటూ తమిళ ప్రజలు తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే తమిళంలో ఈ సినిమా ప్రదర్శితం అవుతున్న థియేటర్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళనలు చేయడమే కాకుండా అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను కూడా తొలగించి చిత్ర బృందంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో ఈ విషయంపై కింగ్డమ్ నిర్మాణ సంస్థ స్పందించి అసలు విషయాన్ని తెలియజేస్తూ తమిళ ప్రేక్షకులకు క్షమాపణలు కూడా తెలియజేసింది.
ఇలా తమిళ ప్రజలు అంటే అంత చిన్న చూపా అంటూ తమిళ జాతీయవాద సంస్థ నామ్ తమిళర్ కట్చి చిత్ర బృందంపై మండిపడ్డారు. అదేవిధంగా తమిళనాట ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే దేవుడి పేరు మురుగన్. అలాంటి దేవుడి పేరును విలన్ పాత్రకు పెట్టడం పట్ల కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో ఈ విషయంపై కింగ్డమ్ నిర్మాణ సంస్థ స్పందించి అసలు విషయాన్ని తెలియజేస్తూ తమిళ ప్రజలకు క్షమాపణలు కూడా తెలియజేస్తుంది. కింగ్డమ్ నిర్మాణ సంస్థ సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్ అధికారికంగా ఈ విషయంపై స్పందిస్తూ ఒక ప్రకటన విడుదల చేశారు. ఇందులో భాగంగా తమ సినిమా ద్వారా ఎవరిని బాధ పెట్టడం తమ ఉద్దేశం కాదని తెలియజేశారు. మా సినిమా ద్వారా ఎవరైనా బాధపడినా, ఎవరి మనోభావాలు దెబ్బతీసి ఉంటే అందుకు మేము క్షమాపణలు కోరుతున్నామని తెలిపారు. మా సినిమాలోని పాత్రలన్నీ కేవలం కల్పితం మాత్రమేనని, ఎవరిని ఉద్దేశించి ఈ సినిమా చేయలేదని స్పష్టం చేశారు. ముఖ్యంగా మాకు తమిళ ప్రజలపై ఎంతో గౌరవం ఉందని, మేము కూడా వారిని గౌరవిస్తాము అంటూ క్షమాపణలు కోరుతూ ఒక ప్రకటన విడుదల చేశారు.